Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. నిరుద్యోగ అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్. భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని డిఆర్డిఓ, ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఇతర విభాగాలలో పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. పోస్టుల విషయానికొస్తే డిఆర్డిఓలో సైంటిస్ట్ బిలో 127 పోస్టులు, ఏబిఏలో సైంటిస్ట్ ఇంజనీర్ బిలో 9 పోస్టులు, ఇతర రక్షణ సంస్థలలో ఎన్కాడెడ్ సైంటిస్ట్ బిలో 12 పోస్టులు, వివిధ విభాగాల్లో మొత్తంగా 148 వేకెన్సీలు ఉన్నాయి. అయితే 35 సంవత్సరాల లోపు ఉన్నవారు కేవలం 100 రూపాయల దరఖాస్తు రుసుము కట్టి ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఇంజనీరింగ్ కానీ, టెక్నాలజీలో బ్యాచిలర్ డిగ్రీ కానీ, సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. గేట్ స్కోర్, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఒక్కసారి సెలెక్ట్ అయితే నెలకు 56,100 రూపాయల జీతం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ విడుదలైన 21 రోజుల వరకు ఆన్లైన్లో అభ్యర్థులు ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే 2025 మే 20 నుంచి 2025 జూన్ 10 వరకు అవకాశం ఉంది.